HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు శ్రీ MK English medium high school చిన్నారులకు ఈనెల జరిగిన ఫోర్త్ ఇంటర్నేషనల్ ఓపెన్ కరాటే క్యాటగిరి ఛాంపియన్షిప్ లో పాల్గొని 16 మంది చిన్నారులు ప్రథమ స్థానం, ఆరుగురికి ద్వితీయ స్థానం, తృతీయ స్థానం ముగ్గురికి విజయం సాధించారని, విజేతలుగా నిలిచిన చిన్నారులకు స్కూల్ డైరెక్టర్ ఎంకే బాబు అభినందించటంతో పాటు మెడల్స్ను అందజేశారు. ప్రతి ఒక్కరికి సెల్ఫ్ ప్రొటెక్షన్ చాలా అవసరమని, ముఖ్యంగా ఆడపిల్లలందరికీ చదువుతోపాటు ఇలాంటి వాటిల్లో ట్రైనింగ్ ఇస్తున్నామని స్కూల్ డైరెక్టర్ శ్రీ ఎంకే బాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కరాటే కోచ్ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
1, 2, 3, shout. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Double punch. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Come on in. Face punch. 1, shout. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. One punch. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Right leg back. Number 9. Step out punch. 1, 2, step back. Shoulder. 1, 2, 1, 2, 1, 2, 1, 2. Come on in. Then forward degree kick, front kick. 1, shout. 2, 3, 4, 5. Come on in. 3 numbers go back. Kata. గట్టిగా చెప్పు. కటలే. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Come on in. మీరు ముగ్గురు కూడా జాయిన్ అవ్వండి. ఒక రెడీ హౌస్. రైట్.
One, two, Three, four, five.
చెప్పండి.
Shout. One, two, three,
ఓకేనా? చూసుకోమంటారా?
four,
ఉందా?
five. Double punch. One, two, three, four, five. Come on. Like face punch.
అది 10,000 చొప్పున తీసుకురాను.
One, two, three, four, five, six, seven, eight, nine, 10.
అంటే
One, two, three, four, five. Upper. One, two, three, four, five. Come on. One, two, three, four, five. Come on. Step up. One, two, step back. One, two, one, two. Come on. Say, you know all of you kata. Move back, position here. Move back. Sorry, Junino. Kata name. One, two, three, four, five, six, seven, eight, nine, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Come on. There is a kata, single individual kata. జరగడం పక్క వచ్చేయండి.
ఓకే, అందరికి నమస్కారం. సో 21st ఏదైతే 21st లో జరిగినటువంటి మన సామర్లకోటలో ఆల్ ఇండియా లెవెల్లో కరాటే కాంపిటీషన్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటారు. సో దానికి సామర్లకోటలో 21st December మనకి fourth invitation national open karate championship అని చెప్పేసి 2025 ఈ టైటిల్ తో కరాటే కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో అక్కడికి ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు రకాలుగా అక్కడికి వెళ్ళి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో మనం అనుకుంటూ ఉంటాం ఆన్లైన్ అంటే ఇక్కడే కదా అని చెప్పి. సో ఆఫ్లైన్ కంటే ఆన్లైన్ కే చాలా టైట్ గా ఉంటుందండి ఫైట్ అది కూడా. ఎందుకంటే ఆన్లైన్ లో వాళ్ళు వీడియోస్ చూసేటప్పుడు ఏ మాత్రం అయినా కానీ వాళ్ళకి సింక్ అవ్వలేదు, ఈ సబ్ ఈ మూమెంట్స్ ఇవన్నీ పర్ఫెక్ట్ గా లేవు అనుకుంటే కనుక వాళ్ళకి ప్లేస్ డౌన్ అయిపోతుందండి. సో అయినప్పటికీ మన పిల్లలు వచ్చేసి మాక్సిమం ఈ రోజు చూసినట్లయితే మన కరాటీ సార్ రామకృష్ణ గారి సపోర్ట్ తో, అట్లాగే తల్లిదండ్రుల సపోర్ట్ తో వచ్చేసి ఈ రోజున ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్ లో చాలా మంది పిల్లలు రావడం జరుగుతుంది. సో ఈ కరాటే అనేది విద్యలో ఒక భాగంగా మన స్కూల్లో ఎప్పటి నుంచో నేర్పించడం జరుగుతుంది. సో ఈ ఏడాది అకాడమిక్ పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మనం సిబిఎస్ఈ మెయింటైన్ చేస్తున్నామని చెప్పేసి కొంతకాలం ఆపినప్పటికీ కొంతమంది పేరెంట్స్ కోరిక మేరకు లేదు సార్, సెల్ఫ్ ప్రొటెక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్, చదువుకటే సర్వస్వం కాదు. ఈ రోజున నేటి పోటీతత్వంలో ఈ ప్రపంచంలో బయటకు మా పిల్లలు వెళ్ళినప్పుడు ప్రొటెక్షన్ వాళ్ళ వాళ్ళు ఫస్ట్ రక్షించుకోవాలి. చదువు చెప్పే టీచర్స్ కావచ్చు, కానీ తల్లిదండ్రులు కావచ్చు, ఎక్కడో ఉన్నప్పుడు జస్ట్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానివ్వండి, కాలేజెస్ కి ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు చాలా చాలా సెక్యూరిటీ, వాళ్ళ పర్సనల్ సెక్యూరిటీ ఏర్పాటు చేసుకోవాలి. ఈ కరాటే నేర్పిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి మరలా పేరెంట్స్ సజెస్ట్ చేయడం వల్ల రామకృష్ణ సార్ని కాల్ బ్యాక్ చేయడం జరిగింది. సో ఆయన ఆధ్వర్యంలో మరలా కరాటే కంటిన్యూ చేస్తున్నాము. సో దీనికి పేరెంట్స్ అందరూ కూడా సపోర్ట్ చేసినందుకు అందరికీ thanks చెప్తూ, సో పిల్లలు వచ్చేసి చదువు ఒకటే కాదు, చదువుకు మించి ఇంకా మనం ఏదో నేర్చుకుంటేనే ఈ ఫ్యూచర్ లో, ఇన్కేస్ ఫ్యూచర్ లో పోటీతత్వ లైఫ్ లో వచ్చేసి వాళ్ళు ముందుకెళ్ళగలుగుతారని చెప్పేసి మన స్కూల్లో అన్ని ఈవెంట్స్ తో పాటు మనం కరాటే కూడా నేర్పించడం జరుగుతుంది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.
Everyone, my name is Devi Shravani from 9th class in Sri MK English Medium High School. And karate నేర్చుకోవడానికి కారణం మా పేరెంట్స్ అండ్ మా ప్రిన్సిపల్ సార్. మమ్మల్ని ఇప్పటి వరకు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు అందరూ. నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా డైరెక్టర్ సార్ చాలా ఎంకరేజ్ చేస్తారు స్టూడెంట్స్ అందరినీ మమ్మల్ని కాంపిటీషన్ పంపించడానికి. అండ్ మా రామకృష్ణ సార్ కరాటే మాస్టర్, వాళ్ళు కూడా ఎంతో ఎంతో కృషి చేస్తూ మమ్మల్ని పంపించారు. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మా parents and karate sir, principal సార్కి thank you.